నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. అస్సాంలో సుమారు 5,000 విదేశీ ఫేస్బుక్ ఖాతాలు అకస్మాత్తుగా యాక్టివ్ అయ్యాయని ముఖ్యమంత్రి హిమంత బిశ్వ శర్మ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలో త్వరలో జరగనున్న ఎన్నికలకు ముందు విదేశీ ఫేస్బుక్ ఖాతాలు వెలుగులోకి రావడంపై ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఇవి ఒక నిర్దిష్ట సమాజానికి సంబంధించినవని చెప్పారు. ఈ ఫేస్బుక్ ఖాతాలు ఎక్కువగా భారత్ బయట నుంచి నిర్వహిస్తున్నారని పేర్కొన్నారు. ప్రధానంగా అస్సాం ఎన్నికలకు సంబంధించిన కంటెంట్ని షేర్ చేయడంతో పాటు ఒక నిర్దిష్ట రాజకీయ పార్టీని ప్రోత్సహిస్తున్నాయని వివరించారు. కాగా ఈ కొత్త ఫేస్బుక్ ఖాతాల విశ్వసనీయత కోసం ఐఐటి గౌహతిని తమ లొకేషన్గా పేర్కొన్నారని సీఎం హిమంత బిశ్వ శర్మ తెలిపారు. వీటిని చెక్ చేయగా అలాంటి వ్యక్తులు అక్కడ లేరని తెలిసిందని చెప్పారు. రెండు ఫేస్బుక్ ఖాతాలు బంగ్లాదేశ్, పాకిస్తాన్కి చెందినవిగా గుర్తించినట్లు చెప్పారు. ప్రజలను తప్పుదారి పట్టించేందుకు తప్పుడు గుర్తింపు, అడ్రస్ వినియోగిస్తున్నట్లు ఆరోపించారు. కొత్తగా సృష్టించిన ఈ ఫేస్బుక్ ఖాతాలతో పాటు వాటి వెనుక ఉన్న వ్యక్తులపై ప్రభుత్వం నిఘా పెట్టిందని తెలిపారు. వారు కఠినమైన ఇస్లామిక్ ఛాందసవాద కంటెంట్ ని మాత్రమే పోస్ట్ చేస్తున్నారు. తరచుగా అస్సాం చుట్టూ ఉన్న రాజకీయ కథనాలతో కలుపుతున్నారన్నారు. అస్సాం గురించి పోస్టు చేయనప్పుడు వారు ఇరాన్, ఇరాక్, పాలస్తీనా లేదా ఉమ్రా వంటి మతపరమైన విషయాలకు సంబంధించిన కంటెంట్ను పంచుకుంటున్నారు అని శర్మ తెలిపారు. అస్సాం ముఖ్యమంత్రి ప్రకారం ఈ ఖాతాలలో చాలా వరకు కొత్తగా సృష్టించారు. విశ్వసనీయతను పొందడానికి తరచుగా వాటి స్థానాన్ని ఐఐటి గౌహతిగా జాబితా చేస్తున్నారు. మేము ఐఐటి గౌహతిలో తనిఖీ చేశాం, అలాంటి వ్యక్తుల రికార్డులు ఏమీ కనుగొనలేదని చెప్పారు. బహిర్గతమైన రెండు ఖాతాలు కూడా బంగ్లాదేశ్, పాకిస్తాన్కి చెందినవిగా గుర్తించారన్నారు. వారు ప్రజలను తప్పుదారి పట్టించడానికి తప్పుడు గుర్తింపులు, చిరునామాలను ఉపయోగిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. ముఖ్యమంత్రి తన బృందం ఈ కార్యకలాపాలను గుర్తించిందని పేర్కొంటూ అలాంటి ఖాతాల వెనుక ఉన్న వ్యక్తులు ప్రభుత్వ రాడార్లో ఉన్నారని చెప్పారు. గౌహతిలో స్థానిక సంబంధం ఉందని వివరాలు అస్పష్టంగా ఉన్నప్పటికీ జిఎస్ రోడ్, కర్కూలి ప్రాంతాలను ప్రస్తావిస్తూ ఆయన సూచించారు. ఇది దాదాపు ఒక్క నెల నుండి జరుగుతోంది. నేను ఎవరి పేరు చెప్పను, కానీ మేము పరిస్థితిని నిశితంగా పరిశీలిస్తున్నాం. ఈ వ్యక్తులు వాట్సాప్ లేదా టెలిగ్రామ్ గ్రూపుల ద్వారా కనెక్ట్ అయ్యారు. ముఖ్యంగా ఏదైనా వివాదాస్పద సంఘటన తర్వాత వారు చురుకుగా మారుతారు అని ఆయన వివరించారు. ఈ నేపథ్యంలో ఇలాంటి అకౌంట్స్ విషయంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అనే విషయాన్ని కూడా చెప్పారు. ఎందుకు అనంటే భారతదేశంలోని ఒక స్టేట్ ఎలక్షన్స్లో బంగ్లాదేశ్, పాకిస్తాన్ తను ప్రభావితం చెయ్యాలి అని ఆలోచిస్తుంది అనంటే ఇప్పుడు యుద్ధం ఏ రకంగా ఉంది అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఒక మతం కోసం మాత్రమే, ఒక వర్గం కోసం మాత్రమే బంగ్లాదేశ్, పాకిస్తాన్ ద్వారా అకౌంట్లను క్రియేట్ చేసి అస్సాం ఎన్నికల్ని ప్రభావితం చేయడం ద్వారా భారత్లో ఒక్కొక్క రాష్ట్రాన్ని కైవసం చేసుకోవడానికి ఏ విధంగా ప్రయత్నం చేస్తుంది. ఎందుకు అనంటే అస్సాం తర్వాత, అస్సాంలో హిమంత బిశ్వ శర్మ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇటువైపు మొత్తం కూడా మారింది. హిందుత్వవాదం, జాతీయవాదం అనేది పెరిగిపోయింది. ఒకప్పుడు యోగి ఆదిత్యనాథ్ గురించి ఎలా మాట్లాడుకున్నామో ఇప్పుడు హిమంత బిశ్వ శర్మ గురించి కూడా అలానే మాట్లాడుతున్న సమయంలో అస్సాం ఎన్నికలలో బీజేపీని ఓడించడం ద్వారా మళ్ళీ అక్కడ ఒక పార్టీ గెలవడం ద్వారా తాము విచ్చలవిడిగా స్వేచ్ఛా విహారం చేయొచ్చని కొంతమంది భావిస్తున్నారు. ఆ నేపథ్యంలోనే ఇవన్నీ చేస్తున్నారు. కానీ వాళ్ళ ఆటలు సాగవు అంటూ హెచ్చరించడంతో పాటు ఇలాంటి ఫేక్ అకౌంట్లు క్రియేట్ అవ్వడంపై కొంత ఆందోళన కూడా వ్యక్తం చేస్తున్నారు అస్సాం సీఎం హిమంత బిశ్వ శర్మ. మరి మీరేమంటారు? ప్రజలు దీనిపై అవగాహనతోనే ఉంటారా, లేకపోతే ఇవేవి పట్టించుకోకుండా అబద్ధాలను నిజంగా నమ్మేసి ఓట్లు వేస్తారనుకుంటున్నారా? మీ అభిప్రాయం ఏదైనా నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్ యొక్క బలాన్ని పెంచుతుంది. దీంతోపాటు జర్నలిస్ట్ నవత అనేది కూడా మన ఛానలే, సార్ దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ కంటెంట్ బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎంత లైక్ చేసి ఎంత షేర్ చేస్తే మన వీడియోస్ అంత వైరల్గా మారి మన ఛానల్ అంత పాపులర్గా మారుతుంది. అండ్ బ్రేక్ ఈవెన్కి చేరుకునేదాకా ఈ ఛానల్ని ముందుండి నడుపుతున్న మీరే సహాయం చేయాల్సిన అవసరం కూడా ఉంది. సో ప్లీజ్ ఆర్థికంగా కూడా సపోర్ట్ చేయండి. చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.